ఆ 7 ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోచు ఉండగా 7 ఉరుములు పలికిన సంగతులను ముద్రవేయము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. ప్రియులరా, ఈ మాట ద్వారా గొప్ప పాఠం మనం నేర్చుకోవాలి. అంతకుముందు ఇదే యోహాను భక్తుణ్ణి నువ్వు రాయి అని చెప్పాడు. చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 11వ వచనం. ప్రభువు దినమందు ఆత్మవశుడునై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచున్నది ఆ పుస్తకములో వ్రాయము అన్నట్టుగా విన్నాడు. ఇక్కడేమంటున్నాడు? అవి వ్రాయవద్దు అంటున్నాడు. ఏవి వ్రాయాలో ఏవి వ్రాయకూడదో ఆ ప్రభు వారికి తెలుసు. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో ఆ ప్రభు వారికి తెలుసు. దయచేసి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. చాలామంది ప్రశ్న వేస్తూ ఉంటారు, ఏమిటి అనగా, దేవుడికి ఆదాము పండు తింటాడని తెలియదా? తెలుసు. మరి తెలిస్తే ఎందుకు పండు తినొద్దు అన్నాడు? అంటే ఆదాము పాపం చేసి చూడడం దేవునికి సరదా? ఈ రీతిగా కొన్ని కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ప్రియులరా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఏది వ్రాయకూడదో ఏది వ్రాయాలో, ఏది చెప్పకూడదో ఏది చెప్పాలో, ఏది తెలియపరచాలో ఏది తెలియపరచకూడదో అనంత జ్ఞాని అయినా ఆ ప్రభువుకు తెలుసు. ఆ ప్రభువును ప్రశ్నించడానికి నీవే పాటి వాడు, నేనే పాటి వాడను, మనం ఏ పాటి వారము. ఆయన మౌనంగా ఉంటే మనం కూడా మౌనంగా ఉండాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. తిక్క తిక్క ప్రశ్నలు వేయడం ఆశీర్వాదకరం కాదు. అందుచేతనే ప్రభువారు దేవుని వాక్యంలో వ్రాసి ఉంచారు. పౌలు గారు తిమోతితో చెప్పారు, తిమోతి నా కుమారుడా, విపరీత వాదములకు దూరముగా ఉండుము. మనం వాదించవలసిన పనిలే. దేవుడు తన కృపా వాక్యాన్ని ఇచ్చారు. ఈ వాక్యంలో ఏది అవసరమో మనకు వ్రాసి ఉంచారు. ఈ వాక్యాన్ని చదవడం, ఈ వాక్య ప్రకారం జీవించడం అభ్యాసం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీకు క్షేమమైనది ఏదో అది ప్రభువారు చేశారు. నీకు తెలియంది ఏదో ఆ ప్రభు యొక్క సన్నిధానంలోనే ఆ ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అంతవరకు దేవుని వాక్యంలో రాయబడని విషయాలు స్పెక్యులేట్, దేవుని వాక్యంలో రాయబడని విషయాలు ఊహించవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది అంటారు, దేవుడు నాకు బయలుపరిచాడు, దేవుడు నాకేదో చెవిలో చెప్పాడు, ఏమేమో ఏమేమో చెప్తూ ఉంటారు ఈ దినాల్లో. చాలా విచారకరమైన సంగతి. దేవుడు తన కృపావాక్యాన్ని మన చేతులకు మన సొంత భాషలో మనకు అర్థమయ్యే రీతిగా ఇచ్చాడు. నా ప్రియులరా, ఈ వాక్యాన్ని శ్రద్ధగా చదివి ఈ వాక్యంలో ఉన్న ప్రతి అక్షరార్థమైన దానిని పాటించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఎలా ఉన్నాయి మీ జీవితాలు? మానవుని జీవితంలో సంవత్సరం మారిన జీవితాలు మారని పరిస్థితులు ఉన్నాయి. మన జీవితంలో ఈ సంవత్సరంలో కూడా అడుగుపెట్టినప్పటికీ ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలతోని మనము ఒత్తబడుతున్నామేమో, లేకపోతే మన జీవితాల్లో మనం ఎంతో కంప్రెస్ అయిపోయే విధంగా, లేకపోతే తిరిగి లెగలేనంత విధంగా మన జీవితాల్లో కష్టాలు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు ఉన్నాయేమో. మరి తిరిగి ఆ సంబంధాలు పునరుద్ధరింపబడతాయా, మళ్ళీ తిరిగి మా జీవితాల్లో ఉన్న కష్టాలు తొలగింపబడతాయా అనే ఒక ప్రశ్నలు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తుంటే ఇదో బొమ్మే, దీంట్లో ఏం పెద్ద గొప్పతనం లేదు, బొమ్మే. కానీ ఈ బొమ్మని ఒక స్పూనుతో ఒత్తుతూ ఉంటే అది తిరిగి లెగుస్తూ ఉంది. దేవుని బిడ్డలుగా, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన నీ నా జీవితాల్లో కూడా మనము ఒత్తబడాలి, అణిగివేసి పడాలి. మన జీవితాల్లో ఎక్కడ కూడా తిరిగి లెగిసి దేవుడి కొరకు జీవించకుండా ఉండాలని కష్టాలు, శ్రమలు మన జీవితాల్లో సాతానుడు తీసుకొని వస్తారు. దేవుడు అనుమతిస్తారు కూడా. మన విశ్వాస జీవితం ఏ విధంగా ఉంది, ఎప్పుడెప్పుడైతే ఒత్తబడుతున్నామో అప్పుడు తిరిగి మనం లెగుస్తేనే దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఉంటాం. కాబట్టి లెమ్ము అంటున్నాడు దేవుడు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నువ్వు లెమ్ము, నీ జీవితాన్ని మారుస్తానని అంటున్న దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆ విధంగా ఏ భేదాభిప్రాయాలు, ఏ మనస్పర్ధాలు బట్టి అయితే మీ ప్రేమని, మీ శాంతి సమాధానాన్ని, మీ దగ్గరున్న ఆప్యాయతల్ని అణిచివేసుకొని మీరు జీవిస్తున్నారు, దేవుడు ఈ నూతన సంవత్సరంలో అవి లేవనెత్తి దేవుడికి మహిమార్థంగా మీ జీవితాల్లో శాంతి సమాధానం కలిగే విధంగా దేవుడు మిమ్మల్ని తీర్చిదిద్దునుగాక. ఆ విధంగా జరిగేటట్టు మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఈ విధంగా మీ జీవితాలు గొప్ప కార్యాలు జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులుగా ఉన్న జాన్ స్పర్జన్ గారు, Bakht Singh అనే నేను ప్రతిరోజు మీ కొరకు వ్యక్తిగతంగా ప్రతి శనివారం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఉపవాసంతో మీరు మర్చిపోయి ఉండొచ్చు, మీరు ఆ కష్టాలు శ్రమలను బట్టి లేకపోతే మొత్తివేయబడడాన్ని బట్టి మీ గురించి మీరు ప్రార్థించడం కొన్ని మార్లు మానివేసి ఉండొచ్చు. కానీ మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం మీ గురించి ప్రార్థించడం ఎన్నడూ కూడా మరవదు అనేది మీరు మరవకండి. మీ జీవితాల్లో ఈ బొమ్మ ఏ విధంగా ఎంత ఒత్తుతున్నా, ఎంత అణిచివేస్తున్నా తిరిగి లెగుస్తుందో ఆ విధంగా మీ జీవితాల్లో శాంతి సమాధానాలు, మీ వైవాహిక జీవితాలు ఆ విధంగా తిరిగి నిలబడి దేవుడికి మహిమార్థంగా తీర్చిదిద్దబడునుగాక. ఆమెన్.